హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పెండలం దుంప మనం భూమిలో పాతుకుంటే ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. చిన్న ముక్క పాతాను నేను, ఎంత బాగా వచ్చిందో అది హార్వెస్ట్కి వచ్చేసింది. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇది మొక్క మొదలండి. నేను ఇలా వేస్టేజ్ అంతా ఇందులో వేస్తాను కదా, నాకు ప్లేస్ లేక గోడకి ఇలాగా కుండీలు కూడా లేవు, అందుకని నేను ఇలా నాలుగు ఇటుకలు పెట్టి ఇలాగ పెట్టుకున్నాను. అందులో కొంచెం మట్టి ఇలా వేస్టేజ్ అంతా వేసాను. ఇది ఇలా వేస్తే పాదు బాగానే వచ్చింది, హార్వెస్ట్కి వచ్చేసింది. మీకు చూపిస్తాను. ఇదిగో తీగి చూడండి, కింద నుంచి ఇది ఇలా వల్లిపోయింది. ఇంకా అంతాను ఇలా ఇదంతా పాకింది బాగా, ఇదంతా పక్కకు వచ్చింది అంతాను బాగా మొత్తం అంతా ఇలా వచ్చేసింది, ఇలాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదంతా ఇక్కడ ప్లేస్ లేదు నాకు, కొంచెం ప్లేస్ ఉంది, ఇందులో అన్నీ పెట్టాను. ఇంకా చాలా మొక్కలు అయితే పెట్టాను ఇందులోని, నాకు తీయడం కుదరట్లేదు. పాదైతే ఇలాగా ఎండిపోయింది చూడండి. నాకు ఇక్కడ ఇదంతా అల్లేసిన గురించి తీయడం కుదరట్లేదు, తవ్వడానికి కూడాని. నేను తీసి మీకు చూపిస్తాను. ఇది ప్లేస్ తక్కువ ఉండటం వల్ల కిందకి బాగా కిందకి అయిపోయింది. అసలు ఆ కుర్చీని కూడా తీయడం కష్టంగా ఉంది. తవ్వి ఇలాగా నీళ్ళలో వేసి నానబెట్టాను, మట్టి ఎక్కువగా ఉంది అందుకని తీసాను. కుదరక తవ్వుతుంటే ఇలా కట్ అయిపోయింది ముక్కల కింద. వీటికైతే చాలా ఏర్లు ఉన్నాయి, చాలా బలంగా పట్టేసింది కింద. నేనైతే వీటికి ఏమీ వేయలేదండి. పక్కన ఇంకా రెండు మొక్కలు ఉండటం వల్ల వాటికి వేసిన వాటరే దీనికి సెపరేట్గా అయితే నేనేం వేయలేదు. నేను ఎప్పుడు మీకు చెప్పినట్టే ఆర్గానిక్ వెజిటబుల్ వేస్టేజ్, బియ్యం కడిగిన వాటరు అలా అన్నీ ఇస్తాను. మట్టి అయితే ఎక్కువ ఉండడం వల్ల నానబెట్టి ఇలాగ పాము తీస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చిన్నది వచ్చినా మన ఇంట్లోని మనం చేసుకున్నది చాలా సంతోషంగా ఉంటుంది కదా. కట్ అయిపోయింది ఇలాగా.
నాకు అంటే మగవాళ్ళు తవ్వితే కొంచెం బాగా వస్తుంది. నేను తవ్వడం వల్ల కొంచెం కష్టపడ్డాను. కట్ అయిపోయింది కూడా ముక్క. అయినా నేను ఇంతలా ఇలా ఉంటుందని నేను అనుకోలేదు, ఇంత పెద్దది వస్తుందని నేను అనుకోలేదు. నేను చూసి నేనే చాలా సంతోషపడ్డాను ఇంత బాగా వచ్చిందని. చూడండి ఎంత బాగా వచ్చినాయో ముక్కలు. ఇవి చిన్న ముక్కలు అయిపోయినాయి. నేను ఇంత చిన్న ముక్క పెట్టాను. నేను పెట్టింది ఇంత చిన్న ముక్కకి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. ఇంత వచ్చింది. ఇది పక్కనే ఊడిపోయి ఉన్నది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో పెండలం. పెండలం మామిడికాయ వండుకునేవారు ఇప్పుడు ఎవరు వండట్లేదు. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పెండలం మామిడికాయ కూర అంటే నోట్లో అలా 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 జలం వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి నాకు. పెండలం మసాలా పెట్టి కూర వండుకోవచ్చు మామిడికాయతోనే కాకుండాని. ఇంకా చాలా వెరైటీలు చేసుకుంటారు. మేమైతే ఎక్కువ మామిడికాయ వేసే వండుకుంటాం. మాకైతే అందరికీ ఇష్టమే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వండుకున్నారా? నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.